మీరు స్టార్టింగ్లో బ్రిటిషర్స్ మన దేశాన్ని నుంచి వదిలి వెళ్ళిపోయారు, స్వాతంత్రం వచ్చిందంటారు కదా.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ కాంగ్రెస్ అనే ఒక పార్టీని ప్రిపేర్ చేసి మా ఫిజికల్ ప్రజెన్స్ ఇక్కడ లేకపోయినా మేము దోచుకోవచ్చు అని వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్.
That is what we celebrate as independence unfortunately.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమంటారు, పదవి ట్రాన్స్ఫర్ జరిగింది అంతే.
హ్మ్.
There is no such thing as independence.
75 ఏళ్ళు పట్టిందా ఆ పదవి ట్రాన్స్ఫర్ని మనం మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి?
Yes, Kangana Ranaut డైరెక్ట్గా 2024 is the real independence అని మెసేజ్ పెడితే <laughs> చాలా వైరల్ కాంట్రవర్సీలు అయింది కదా.
<laughs> అవును. హ్మ్.
యాక్చువల్లీ that's true, because మన సనాతన ధర్మాన్ని హార్ట్లో ఉన్న లీడర్ వచ్చాడు మనకి.
హ్మ్.
ఇప్పుడు నీకు అసలు వర్క్ జరుగుతుంది. అండ్ ఆ 70 ఏళ్ళు చేసిన నాన్ సెన్స్ క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది.
హుహు.
అండ్ ఆ రకంగా మనం యాక్చువల్గా నేను చాలా అనాలిసిస్ చేసిన తర్వాత గుర్తించింది ఏంటంటే ఈ హస్తం సింబలే ఇస్లామిక్ సింబల్ అని ఒక చోట చదివాను.
హ్మ్.
దీనికి ఆధారాలు లేవు కాబట్టి మనం ఇది చెప్పలేము.
హ్మ్.
ఇలా మొత్తం నీకు Dalits and minorities and ఇట్లాంటి అపీస్మెంట్ చేస్తూ వస్తున్న పార్టీయే కాంగ్రెస్ పార్టీ.
Minorities and
కానీ హిందూ వాళ్ళకి మంచి చేయలేదు.
హ్మ్.
ఎప్పుడెప్పుడు దోచుకొని తినేద్దాం, we are rich people.
Yes.
మన దగ్గర అసలు నీకు ఈ రాజమండ్రి ఇట్లాంటి ఏరియాలోకి వెళ్తే 100 ఎకరాలు ఉన్నాడు వీధికి ఒకటి దొరుకుతాడు.
హ్మ్. ఎక్స్ట్రీమిస్ట్స్గా ఎందుకు అవ్వాలి హిందూస్ అనేది?
ఎక్స్ట్రీమిస్ట్ అవ్వకూడదు. నేను చెప్పేది ఏంటంటే మోసం చేయడం కంటే మోసపోవడమే అతిపెద్ద నేరం.
హ్మ్. ఓకే.
మోసం చేసేవాడు ఎలాగో చేస్తాడు, వాడు పనే అది.
హ్మ్.
నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా.
Yes, of course.
నీకు జాగ్రత్తగా ఉండి ఇండిపెండెన్స్ అండ్ అన్నీ ఇచ్చాడు కదా దేవుడు, ఫ్రీడము, జ్ఞానము.
అవును.
జాగ్రత్తగా లేకపోవడం తప్పంటున్నాను నేను. అందుకే హిందువులను తిడుతున్నాను నిద్రపోతున్నారు అని. నువ్వు జాగ్రత్తగా ఉంటే దొంగ రాలేడు, ఏది చేయలేడు. We have a history of warriors.
Yes.
ఒక్కడు వేల మందిని ఊచకోత కోసిన వారియర్స్ ఉన్నారు మన దాంట్లో.
హ్మ్.
సో అలా అవ్వమని ఇన్స్పైర్ చేస్తున్నామే కానీ ఎవరిని వచ్చి జిహాదీ పనులు చేయమని చెప్పట్లే.
హ్మ్.
నీ ఇంటిని నువ్వు కాపాడుకో.
Where is the difference between Naxalites and మీరు అన్నట్టు ఎక్స్ట్రీమిస్ట్స్కి, హిందూ ఎక్స్ట్రీమిస్ట్స్కి వాళ్ళకి డిఫరెన్స్ ఏముంది అప్పుడు?
చెప్తాను చెప్తాను.
హ్మ్.
వారియర్కి జిహాద్కి చాలా తేడా ఉంది.
ఓకే.
గుడ్డిగా కాఫీర్ అని నమ్ముకుని నా దేవుడి మీద నీకు నమ్మకం లేదు అని నువ్వే ముద్రేసుకుని చంపేయడము యథౌతనం. అది పీక్స్ ఆఫ్ పిచ్. అది ఆడికి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఆడికి సైకాట్రిక్ తీసుకెళ్ళి. అది జిహాదీ. వారియర్ అంటే వెరీ సింపుల్. నీ మీద అటాక్ జరుగుతున్నప్పుడు, ప్రజల మీద అటాక్ జరుగుతున్నప్పుడు ఒక రాజు ప్రజల్ని కాపాడే అధికారం, ధర్మం అన్నీ ఉంటాయి.
హ్మ్.
వాడు వారియర్. సో ఆ వారియర్ స్టాండ్స్ తీసుకుంటే తీసుకోవాలి, జిహాద్ తీసుకోకూడదు. మనోళ్ళు ఎవరైనా నువ్వు మా మతాన్ని నమ్మట్లేదని అనేది నేనే పోయి ఆపుతాను. అట్లా అది కాదురా పోయి పద్ధతి.
హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్ బీజేపీనా అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. దానికి మీరు ఇచ్చే సమాధానం?
నా అబ్జర్వేషన్ ఏంటంటే, ఇండియాలో ఇప్పుడు మనకి నేషనలిస్ట్ పార్టీ ఒకటే ఉంది, బీజేపీ.
అదేంటి
Congress is not a nationalist party.
ఎట్లా చెప్తారు? ఎన్నాళ్ళు ఉంది అది?
మనకి నేషనలిస్ట్ అపోజిషన్ పార్టీ ఉండుంటే బాగుండు. నేషనలిస్ట్ అపోజిషన్ పార్టీ లేదు కాబట్టి బీజేపీ దొంగ అయినా దానికి సపోర్ట్ చేయండి.
నేషనలిస్ట్ అంటే జాతీయ భావాలు వాళ్ళకి లేవా?
లేవు కాంగ్రెస్కి, అసలు లేవు. మిలియన్ ఇన్సిడెంట్స్ చూపిస్తాను నేను పేరు పేరున, అడుగు అడుగున, రాష్ట్ర రాష్ట్రంగా. మీరు కేరళలో చూడండి, డిఎంకే సైడ్ చూడండి, తమిళనాడు కొంచెం ఇంకా వెరైటీ అనుకోండి, అక్కడ నార్త్ నుంచి రండి, పంజాబ్, హర్యానా, బీహార్, వెస్ట్ బెంగాల్, ఏ స్టేట్లో కాంగ్రెస్ అనే పేరు వినపడితే హిందువులు ఊచకోత.
మణిపూర్
రీసెంట్లీ యా బంగ్లాదేశ్లో జరిగింది ఎంత దారుణం చూడండి.
ఎస్
ఎవరు అక్కడ ఉన్నారు? రేపొద్దున్న జెనోసైడ్ జరిగినప్పుడు మన వాళ్ళు ఎవడు దెబ్బతినకుండా ఉండాలి.
అంతే.
ఫుల్ ప్లానింగ్లో ఉన్నారు వాళ్ళు.
వెస్ట్ బెంగాల్ వరకే పరిమితమైందా? దేశంలో మిగతా రాష్ట్రాలకు కూడా అది విస్తరించే అవకాశం ఉంటుందా?
చాలా వెజిటబుల్ వెండర్స్ రూపంలో, షాపుల రూపంలో ఎక్కడెక్కడో
మనం మాట్లాడుకుంటున్న, మీరు చెప్తున్న హైదరాబాద్లో కూడా అట్లాంటి పరిస్థితి ఉందా?
ఫుల్గా తిరుగుతున్నారు. ఐడెంటిఫై చేసి it's a government's responsibility. But Congress అనేది బూత్ కాబట్టి <laughs> కాంగ్రెస్ చేసా చాలామంది ట్వీట్లు రాస్తారు, Congress is a free hub for terrorist అని రాస్తున్నారు డైరెక్ట్గా. అది కన్క్లూజన్. ఇంకా ఏంటంటే Congress is a heaven for jihadis <laughs> ఇట్లంతా రాస్తున్నారు. సో ఇట్లా చాలా ఉన్నాయి.
సరే, ఇంకొక విషయం, మొన్న అమెరికా ఎన్నికల్లో ట్రంప్ గెలిచారు, మనకు ఉపయోగమా?
యా ఎస్, చాలా. నేను మోదీ గారి కంటే కూడా ట్రంప్ మీద ఎక్కువ హోప్స్ పెట్టుకున్నాను.
ఎందుకు? ఎందుకు?
Because Trump has the guts to put deep state in back foot.
What is the deep state?
CIA, ఈ అమెరికన్ నెక్సెస్ వాళ్ళు మొత్తం వాళ్ళ కాలనీ మొత్తం వరల్డ్ మొత్తం వాళ్ళ కాలనీ కంట్రోల్లో ఉండాలని ఫామ్ చేసిన ఇదే deep state.
ఎస్, deep state.
వాళ్ళల్లో చాలామంది ఇల్యూమినాటిస్ అంటారు, కానీ అదేదో పెద్ద కంటి కనబడని శక్తులేం కాదు. Soros, Bill Gates, Rothschild, Rockefeller వీళ్ళందరూ ఉంటారు.
ఓ
రాకఫెల్లర్ అంటే వీళ్ళు ఒకప్పుడు ఆ రైతు స్టోరీ ఉంటుంది కదా, ఒక రైతు తవ్వుతూ ఉంటే కొంచెం ఆయిల్ బయటపడితే దాన్ని కొంతమంది గమనించి దాంట్లో ఇంకా తవ్వితే పెట్రోల్ గనులు బయటపడ్డాయి. దాని ద్వారా బిజినెస్ చేసి కోటీశ్వర్లు అయిన వాళ్ళు.
బా, ఓకే, రాక్ ఫిల్లర్స్ వాళ్ళు.
యా, రాకఫెల్లర్స్. సో జార్జ్ సోరోస్ కూడా స్టాక్ మార్కెట్స్లో ప్రతి కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తుంది, బ్లాక్ రాక్ అండ్ వాన్గార్డ్. వాళ్ళ మార్కెట్స్ వాళ్ళే తోపు అండి. ఇప్పుడు ప్రపంచంలో అంతా వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది యాక్చువల్గా. సో వాళ్ళే డిసైడ్ చేస్తారు.
Thank God we have Trump now and Elon Musk.
Yes.
వీళ్ళు డీప్ స్టేట్కి అగెయిన్స్ట్. డైరెక్ట్గా ఎత్తుకున్నాడు చూడండి ట్రంప్ సోరస్ని డైరెక్ట్గా. వీళ్ళ ధర్మం వైపు ఉన్న వాళ్ళు రావడం మన అదృష్టం, అధర్మం వైపు వీళ్ళు ఉన్నారు deep state.